అందరికీ నమస్కారం. నేను మీ Inigala Rajitha. Welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా స్వీట్ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ పద్ధతిలో అయితే చేసి చూపిస్తాను. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఎంత బాగా వేగితే అంత రుచిగా ఉంటుంది స్వీటు. అందుకోసం మంచిగా వేయించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది కాబట్టి మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పుల వాటర్ని వేసుకోవాలి. అదే ప్యాన్ తీసుకొని వాటర్ని అయితే వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడే మనం వేపి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, దగ్గర పడే టైంలో షుగరు వేసుకోవాలి. వన్ కప్పు బొంబాయి రవ్వకి వన్ కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం ఇలాచి కూడా వేసుకోవాలండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యే టైంలో కొంచెం పిండి ముద్దను తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఫుడ్ కలర్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని సిద్ధమైన పిండిని ఇందులో వేసుకోవాలి.
దీన్నంతా కూడా చుట్టుపక్కల ఈవెన్గా అదుముకోవాలి. ఇప్పుడు కలర్ వేసిన దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా చుట్టుపక్కల స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుండి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు చల్లార్పించుకోవాలి. దీన్ని ఇప్పుడు సైడ్లో కట్ చేసుకుందాం. ఇలా ప్లేట్ పెట్టేసుకొని దీన్ని ఇలా రివర్స్ పెట్టేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. దీన్ని ఇప్పుడు పీసులుగా కట్ చేసుకుందాం. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.